హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజుకి రూపకి పెళ్లి జరిగినా కూడా శ్వేతకి రాజుకి ఎలాగైనా పెళ్లి జరగాలి, రాజు రూపల బంధం ఇంతటితో ఆగిపోవాలి అని చెప్పి ప్రతాపే దగ్గరుండి రాజు శ్వేతల పెళ్లి జరిపించడానికి ఒప్పుకుంటాడు. రూప మాత్రం ప్రతాప్కి ఎదురు తిరిగి, నాన్న నన్ను రాజుని ఏ నాటికైనా ఒక్కటి చేస్తారు అనుకున్నాను, కానీ మీరు ఈ రోజుతో రాజుకి నాకు ఉన్న బంధాన్ని తెంచేయబోతున్నారు. ఒక్కసారి అర్థం చేసుకోండి నాన్న, మీరు ఎన్ని రోజులు అమ్మకి దూరంగా ఉన్న అమ్మ మెడలో తాళిని ఉంచుకొని మిమ్మల్ని ఊహించుకుంటూ ఇన్నాళ్ళు బ్రతికేసింది. అమ్మకి చాలా ఓపిక ఉంది నాన్న, కానీ నాకు అంత ఓపిక లేదు. నేను రాజుకి దూరంగా బ్రతకలేను నాన్న, రాజుని నన్ను దూరం చేయొద్దు నాన్న అని చెప్పి ప్రతాప్ కాళ్ళ మీద పడగానే రూప నేను అవతల మాటిచ్చేశాను అని చెప్పి రా ప్రతాప్ ఇక వెళ్ళిపోతూ ఉంటే విజయాంబిక రూపని లాగి పక్కన పడేస్తుంది. ముత్యాలు ఇక రాజు పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను అని తుపాకీతో కాల్చుకున్నట్లుగా రూపకి అనిపించి ప్రతాప్కి ఎదురు తిరిగినప్పటికీ ఉపయోగం లేకుండా పోతుంది. అప్పలనాయుడు మాత్రం విరూపాక్షికి ఫోన్ చేసి, అమ్మ మీరెక్కడున్నారు, ఘోరం జరిగిపోయేలా ఉంది, మీరు త్వరగా రండి, ఏదో ఒకటి చేయండి అని విరూపాక్షికి ఫోన్ చేస్తాడు. అప్పలనాయుడు డల్లుగా ఉండడం చూసిన ముత్యాలు, ఏమైంది, జరిగేది మన కొడుకు పెళ్ళి, నువ్వు అలా డల్గా ఉంటే ఎలా అని చెప్పి అప్పలనాయుడిని నిలదీసి ముత్యాలు అడుగుతూ ఉంటుంది. ఇకపోతే శ్వేత రెడీ అయ్యి రావడంతో చాలా ముద్దుగా ఉన్నావమ్మా, నా దిష్టి తగిలేలా ఉంది అని చెప్పి కాబోయే కోడలు శ్వేతని చాలా ముద్దాడుతూ ఉంటుంది ఈ ముత్యాలు. ఇకపోతే రూప మరి మందారం అందరూ కూడా పరిగెత్తుకుంటూ పెళ్లి దగ్గరికి వచ్చేస్తారు. అప్పటికే మరి రేణుక తన తల్లిని తీసుకుని అక్కడికి రావటం, అక్కడికి వచ్చిన తర్వాత జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. నా కూతురే నీకు కిడ్నీ ఇచ్చింది, అలాంటి నా కూతురు నీ ప్రాణాలు నిలబెట్టినా కూడా నువ్వు ఇప్పుడు నా కూతురి జీవితాన్ని వే పణంగా పెట్టి వేరొక ఆడపిల్లని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేస్తావా అని అనడంతో అక్కడే ఉన్న శ్వేత వాళ్ళమ్మ మీకు కిడ్నీ ఇచ్చింది ఆ అమ్మాయి కాదు రూప అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ముత్యాలు. రాజు కూడా అవునమ్మా, నువ్వు అమ్మాయి గారితో నన్ను మాట్లాడొద్దని నా జీవితాన్ని తానే ఆగం చేసిందని నువ్వు అన్నావు, కానీ అమ్మాయి గారు మాత్రం తన జీవితాన్ని నీకోసం దారపోసి తన ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా నిన్ను కిడ్నీ ఇచ్చి కాపాడారమ్మా అనగానే ప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రూపాని దగ్గరికి తీసుకొని గట్టిగా హగ్ చేసుకొని ముత్యాలు ఏడుస్తూ ఉంటుంది. మరి రూప ఎవరికి తెలియకుండా, ప్రతాప్కి కూడా తెలియకుండా మరి ముత్యాలకు కిడ్నీ ఇచ్చిందన్న విషయం తెలుసుకున్న ప్రతాప్ ఏం చేయబోతున్నాడు, నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక ఏంట్రా రాజు ఇంకా రెడీ కాలేదు, అలానే ఉన్నావేంటి? పెళ్లి కూతురు కూడా రెడీ అయ్యి వచ్చే టైం అయింది అనగానే, అమ్మ నేను ఈ పెళ్లి చేసుకోనని చెప్పాను కదా అని రాజు అంటూ ఉండగా, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా? నేను నీ మంచి కోసమే ఆలోచిస్తానని చెప్తున్నాను కదా రాజు అనగానే, నా మంచి కోసం నువ్వు ఎలా ఆలోచిస్తున్నావో అమ్మాయి గారు కూడా అలాగే ఆలోచిస్తున్నారమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటే, అవును ముత్యాలు, అమ్మాయి గారు చాలా మంచివారు, అమ్మాయి గారికి రాజుకి అన్యాయం చేయొద్దు, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని మనం పెద్దవాళ్ళలా కోరుకొని వాళ్ళిద్దరిని ఆశీర్వదించాలి తప్ప వాళ్ళిద్దరి జీవితాలని ఇద్దరిని కూడా విడదీయాలని ఆలోచించకూడదు అని ఈ విధంగా అంటూ ఉంటే, నేను రాజు జీవితం నాశనం చేయాలని చూడట్లేదయ్యా, రాజు భవిష్యత్తు నాకు చాలా ముఖ్యం అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, ముఖ్యమైతే మనం ఇలా మాట్లాడడం కరెక్టేనా? అయినా నీకు చెప్తున్నాను కదా, రాజు అమ్మాయి గారితో చాలా సంతోషంగా ఉండగలడు. పెద్దయ్య గారికి భయపడి ఆ రోజు అమ్మాయి గారు మన వెంట రాలేదు తప్ప అమ్మాయి గారికి రాజు అంటే ప్రాణం. ఇప్పటికీ అమ్మాయి గారు రాజు కోసమే బ్రతుకుతున్నారు. ఆ విషయం నీకు ఎందుకు అర్థం కావట్లేదు అనగానే రాజు కూడా అవునమ్మా అని అంటూ ఉంటారు. ఇకపోతే వరాలు, మల్లేష్ అందరు కూడా రూపకి సపోర్ట్ చేస్తూ రాజు గురించి మాట్లాడుతూ ఉంటే, మీరందరూ ఒకటే అయ్యారన్నమాట. నా మాట నమ్మినట్లే నమ్మి నాకు విలువిస్తున్నట్లే ఇచ్చి నన్ను వెనకుండి గోతులు తవ్వుతున్నారా? మీ పని ఇలా కాదు అని చెప్పి తుపాకీ తీసుకొచ్చుకొని గురిపెట్టి కాల్చిపోతూ ఉండగా రాజు ఇక తుపాకీ పైకి లేపటంతో పైన కాల్చేస్తుంది. ఇకపోతే కొంచెం అయితే ముత్యాలు కాల్చుకొని స్పృహ తప్పి కింద పడిపోయినట్లుగా ఊహించుకున్న రూప షాక్ అయిపోయి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేయడంతో అప్పుడే ప్రతాప్ అలానే చూస్తూ ఉంటాడు. ఎక్కడికి రూప అని అంటూ ఉంటే, నాన్న అక్కడ ఏదో కీడు జరుగుతుందని అనిపిస్తుంది నాన్న అనగానే, ఎక్కడికి వెళ్తావు రూప అని చెప్పి ప్రతాప్ అంటూ ఉంటాడు. నాన్న ప్లీజ్ నాన్న, ఏ రోజుకైనా రాజుని మిమ్మల్ని కలుపుతానని, మీరు రాజు ఒకటవుతారని అనుకున్నాను. కానీ రాజు మీరు దూరం అవ్వడమే కాకుండా నన్ను రాజుకి కూడా దూరం చేస్తున్నారు నాన్న, నన్ను అర్థం చేసుకోండి నాన్న అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది ఈ రూప. రూప నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా అని చెప్పి అంటూ ఉంటుంది విజయాంబిక. నీకు మామయ్యకు దూరంగా ఉండడం అలవాటైపోయింది, అమ్మకి కూడా నాన్న కూడా అమ్మకి దూరంగా ఉండడం అలవాటైపోయింది, అందుకే మీకు తాళి విలువ తెలియట్లేదు అనగానే ప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రూప నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, అసలు నా దృష్టిలో వాడు నీకు కట్టింది తాళే కాదు అనగానే, అప్పుడు కాకపోతే మొన్న గుడిలో కూడా నా తాళి తెగిపోతే రాజే నా మెడలో తాళి కట్టాడు నాన్న అని చెప్పి ఈ విధంగా అనగానే ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోతాడు. ఏది ఏమైనా సరే వాళ్ళకి నేను రాజుకి శ్వేతకి పెళ్లి జరుగుతుందని మాట ఇచ్చాను, నువ్వు ఇక్కడే ఉండు, పెళ్ళికి రానవసరం లేదు అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయిపోయి రూప పడిపోతుంది. ఇకపోతే అందరూ కూడా పెళ్లి దగ్గరికి వెళ్ళిపోతారు. శ్వేత రెడీ అయి వస్తుంది. శ్వేతని చూస్తూ చాలా మురిసిపోతూ ఉంటుంది ముత్యాలు. వెంటనే అప్పలనాయుడు విరూపాక్షికి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. అమ్మగారు మీరు ఎక్కడున్నా త్వరగా రండి, ఇక్కడ కొంపలు అంటుకుపోయేలా ఉన్నాయి. ఏది ఏమైనా అమ్మాయి గారి పెళ్ళి అమ్మాయి గారితో, రాజు పెళ్ళి అమ్మాయి గారితోనే జరగాలి అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, ఎలా అప్పలనాయుడు వస్తున్నాను, ఏం చేయాలో నాకు కూడా పాలిపోవట్లేదు, కానీ ఏదో ఒక విధంగా పెళ్ళి అయితే ఆపాలని అనుకుంటున్నాను అనగానే త్వరగా రండి అమ్మాయి గారు అని చెప్పగానే వెంటనే ఇక పీటల మీద కూర్చోబెట్టగానే రాజును కూడా తీసుకొచ్చి కూర్చోబెడతారు. శ్వేత రాజు ఇద్దరు పక్క పక్కన కూర్చొని పూజ జరిపిస్తూ ఉంటారు. రాజు మాత్రం రూప గురించి ఆలోచిస్తూ ఉంటాడు. శ్వేత మాత్రం రాజు వైపు చూస్తూ చాలా మురిసిపోతూ ఉంటుంది. రేణుకను తీసుకొచ్చి, బాలామణి నా కూతురే నీకు కిడ్నీ ఇచ్చి నీ ప్రాణాలను కాపాడింది, అలాంటి నా కూతురిని పక్కన పెట్టి నువ్వు వేరొక అమ్మాయితో నీ కూతురు నీ కొడుకు పెళ్లి చేయాలనుకుంటావా అని చెప్పి అనడంతో రాజు ఇక పీటల మీద నుంచి లేచి, అవునమ్మా రేణుక కిడ్నీ ఇవ్వలేదు నీకు అని చెప్పగానే ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతుంది. అమ్మాయి గారు వద్దు వద్దు అని అంటున్నావు కదా, అమ్మాయి గారే తన జీవితాన్ని దారపోసి మరీ నీకు కిడ్నీ ఇచ్చి నీ ప్రాణాలని కాపాడారమ్మా, అలాంటి అమ్మాయి గారిని నువ్వు అర్థం చేసుకోవాలేదు అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోయి ఏంటి నాయన నువ్వు అనేది అనగానే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు రాజు. వెంటనే అక్కడికి పరిగెత్తుకొని వచ్చిన రూపని ముత్యాలు ఇక దగ్గరకు తీసుకొని హగ్ చేసుకోగానే అక్కడున్న ప్రతాప్ షాక్ అయిపోతాడు. మరి పీటల మీద కూర్చున్న రాజు శ్వేతల పరిస్థితి ఏంటి? శ్వేతకి రాజుకి పెళ్లి జరుగుతుందా? ఏం జరుగుతుంది?